తిరుమల శ్రీవారి ఆలయంలో శ్రీరామనవమి వేడుకలు ఘనంగా జరిగాయి. శ్రీరామనవమిని పురస్కరించుకొని ఈ ఉదయం సుప్రభాతంతో స్వామివారిని మేల్కొల్పి తోమాల అర్చన సేవలను ఏకాంతంగా నిర్వహించిన అర్చకులు అనంతరం ఆలయంలోని రంగనాయకుల మండపంలో శ్రీ సీతారామ లక్ష్మణ సమేత హనుమంత స్వామి ఉత్సవమూర్తులకు స్నాపన తిరుమంజనం వైభవంగా నిర్వహించారు. ఇందులో పాలు, పెరుగు, తేనె, కొబ్బరి నీళ్లు, పసుపు, చందనంతో పాటు వివిధ సుగంధ ద్రవ్యాలతో శాస్త్రోక్తంగా అభిషేకం నిర్వహించారు. ఈ సందర్భంగా త్రైత్రియ ఉపనిషత్తు, పురుష సూక్తం, శ్రీ సూక్తం, భూసూక్తం, నీలాసూక్తం, పంచశాంతి మంత్రములు దివ్య ప్రబంధంతో అభిషేక సమయంలో అనుసంధానం చేసిన పాసురాలను వేద పండితులు పఠించారు. స్నాపన తిరుమంజనం కార్యక్రమాన్ని ప్రత్యక్షంగా తిలకించిన భక్తులు పునీతులయ్యారు. ఇక సాయంత్రం ఏడు గంటలకు శ్రీరామనవమి సందర్భంగా టీటీడీ హనుమంత వాహన సేవను నిర్వహించనుంది. హనుమంత వాహనంపై ఆసీనులైన స్వామివారిని ఆలయ మాడవీధుల్లో ఊరేగుతూ భక్తులను కటాక్షించనున్నారు. ఇక ఈ రాత్రికి శ్రీవారి ఆలయంలో శ్రీరామనవమి ఆస్థానాన్ని టీటీడీ నిర్వహించనుంది. రాత్రి తొమ్మిది గంటలకు శ్రీవారి ఆలయంలోని బంగారు వాకిలి చెంత శ్రీరామనవమి ఆస్థానాన్ని వైభవోపేతంగా నిర్వహించనున్నారు అర్చకులు.